నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కులగణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం. తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్. 11 నిమిషాలు కూడా సభలో ఉండలేకపోయారా షర్మిల? అమెరికాలోని అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ ఆమ్జెన్ హైదరాబాద్లో తమ న్యూ టెక్నాలజీ ఇన్నోవేషన్ సైట్ ను ప్రారంభించింది. యూరియా కోసం రైతులు మండుటెండలో తంటాలు పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండటం దుర్మార్గం. అలాగైతే జగన్ జర్మనీ వెళితే బాగుంటుంది పవన్ కళ్యాణ్. జగన్ సంచలన నిర్ణయం. మహబూబాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు. సభ్యత్వాలు రద్దవుతాయన్న భయంతోనే జగన్ అసెంబ్లీకి వచ్చారని ఏపీసీసీ చీఫ్ షర్మిల ఆరోపించారు. 11 మంది ఎమ్మెల్యేలతో కలిసి సభలో 11 నిమిషాలు కూడా కూర్చోలేకపోయారని ఆమె విమర్శించారు. జగన్ కు ప్రజల శ్రేయస్సు కంటే పదవులే ముఖ్యమని ప్రశ్నించడానికి మీకు ప్రతిపక్ష హోదానే కావాలా? చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాలి. జనాలు చీకడుతున్నా జగన్ తీరు మాత్రం మారటం లేదని ఆమె ట్వీట్ చేశారు. హైటెక్ సిటీ సమీపంలోని ఆమ్జెన్ కార్యాలయ ప్రాంగణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు ఆమ్జెన్ ఇన్నోవేషన్ సైట్ ను ప్రారంభించారు. Amgen chairman chief executive officer Robert A Bradway, America consul general Jennifer Lawrence, Amgen India ప్రతినిధి Som Chattopadhyay, Amgen India managing director Naveen Gullapalli ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. 2025 నాటికి ఈ విస్తరణలో భాగంగా 200 మిలియన్లు పెట్టుబడి పెడుతుంది. రాబోయే సంవత్సరాలు మరిన్ని పెట్టుబడులకు ప్రణాళిక చేస్తుంది. ఇక బయోఫార్మా రంగంలో మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించింది. ఆమ్జెన్ తమ ఔషధాల శ్రేణిని మరింత అభివృద్ధి చేసేందుకు రాష్ట్రంలో కార్యకలాపాలను విస్తరిస్తోంది. ఏఐ, డేటా సైన్స్ తో డిజిటల్ సామర్థ్యాలను ఈ కొత్త సైట్ అందిస్తోంది.
మొన్న మహబూబాబాద్ జిల్లాలో యూరియా పంపిణీ కోసం పోలీసులు టోకెన్లు జారీ చేస్తే నేడు జగిత్యాల్లో రైతులు పాస్బుక్లు, ఆధార్ కార్డులు క్యూలో పెట్టే పరిస్థితి నెలకొంది. ఉమ్మడి రాష్ట్రంలోని రైతుల కన్నీళ్లు కడగండ్లను పునరావృతం చేస్తోంది కాంగ్రెస్ సర్కార్. బీఆర్ఎస్ పాలనలో రైతే రాజుగా ఉన్న తెలంగాణలో రైతన్నను నట్టేట ముంచి నడి రోడ్డు మీదకు తెచ్చిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుంది. రైతులకు అవసరమైన యూరియాను సరఫరా చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. యూరియా కోసం రైతులు మండు టెండల్లో తంటాలు పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండటం దుర్మార్గం. రైతు డిక్లరేషన్ అని దగా చేసి రుణమాఫీ, రైతు భరోసా, పంట బోనస్ పేరుతో మోసం చేశారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నను కంటనీరు పెట్టిస్తున్నారు. ఇప్పటికైనా కళ్లు తెరిచి రైతాంగానికి అవసరమైన యూరియాను సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రైతు రుణమాఫీ పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిలువునా ముంచిందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. సోమవారం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పీపీపీ మోడ్లో నడుస్తోందని తెలిపారు. పీపీపీ అంటే ఫోబియా, పాలిటిక్స్, పర్సంటేజ్ అని అర్థం. ఫోబియా అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోబియా పట్టుకుందని తెలిపారు. మైక్ పట్టగానే కేసీఆర్ తిట్టడం మించి ఇంకో ఆలోచనే రాదు అని రేవంత్ రెడ్డి విమర్శించారు. ప్రజా సమస్యలు, రైతుల కష్టాలు వదిలేసి ఎన్నికల ప్రచారానికి నిజామాబాద్ వెళ్లారే తప్ప రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పని చేయట్లేదని తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని 10% సర్కార్ అని పిలుస్తున్నారందరూ. పలానా చోట పర్సంటేజ్ ఇస్తే పని చేస్తున్నారని కొంతమంది నాయకులు చెబుతున్నారని అన్నారు. అయితే రాష్ట్రంలో ప్రజాపాలన జరగటం లేదని అన్నారు. ప్రజాప్రభుత్వం చెప్పుకున్న రేవంత్ రెడ్డి ఆచరణలో శూన్యమన్నారు. మహిళలకు 2500 ఇవ్వలేదని, కానీ ఇచ్చేశామని పక్క రాష్ట్రంలో ప్రకటనలు ఇస్తున్నారు, గొప్పలు చెప్పుకుంటున్నారని ఆమె విమర్శించారు. పీఆర్ స్టంట్ల మీద ఉన్న సోయి ప్రజలకు పనిచేయటంలో లేదని తెలిపారు. ఉచిత బస్సు ప్రయాణం మంచిదే, కానీ మహిళల ఆత్మ గౌరవం దెబ్బతినే విధంగా చేయవద్దని అన్నారు. బస్సుల సంఖ్య పెంచాలి, అప్పుడే మహిళలతో పాటు అందరికీ సీట్లు దొరుకుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్ఎల్బీసీ సొరంగం కూలిపోతే దాన్ని సందర్శించే సోయి లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి వెళ్లారే తప్ప బాధితులను పరామర్శించాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సోయి లేదన్నారు. ప్రజలకు ఏం చేశారని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం చేయడానికి సిద్దమైందో చెప్పాలని అన్నారు. రైతు రుణమాఫీ ఎవరికీ పూర్తిగా అందలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. రైతు భరోసా గ్రామాల్లో చాలా మందికి రాలేదని అన్నారు. రుణమాఫీ పేరిట రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆమె విమర్శించారు. ప్రభుత్వ నిర్వాకం వల్ల రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. క్వింటాల్ మిర్చికి 25,000 మద్దతు ధర కల్పించాలని తెలిపారు. వరదలు వచ్చినప్పుడు చేస్తామన్న సాయాన్ని ప్రభుత్వం ఇంకా చేయలేదని అన్నారు. వరద బాధితులకు ఇల్లు ఇస్తామని చెప్పి ఇవ్వని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి మోసం చేశారని అన్నారు. వరదలొచ్చినా, కన్నీళ్లొచ్చినా, కష్టాలొచ్చినా అండగా ఉండేది గులాబీ జెండే ఉంటుందని, అది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని అన్నారు. కేసీఆర్ హయాంలో అభివృద్ధి చెందిన మహబూబాబాద్ జిల్లా అని అన్నారు.
మా పార్టీ నుంచి అభ్యర్థిని ఎవరిని పెట్టలేదని అన్నారు. ఇండిపెండెంట్ ఒక మంచి బీసీ బిడ్డలకు మీ అమూల్యమైన ఓటు వేయాలని ఆమె తెలిపారు. ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థులకు మీ ఓట్లు వేయాలని చెప్పింది. ఇక బీసీ నాయకులకు తమ మద్దతు ఉంటుందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోతు కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, మాజీ చైర్మన్ ఆంగోత్ బిందు, మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్యా నాయక్, గుడిపూడి మంజుల, మార్నేని వెంకన్న, కిరణ్, రవిచంద్ర, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ములకలపల్లి మండలంలో Pusagudem Sitarama project pump house delivery point మరియు కెనాల్ ని పరిశీలించారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గౌరవశ్రీ తుమ్మల నాగేశ్వరరావు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకూడదని వైసీపీ అధినేత జగన్ నిర్ణయించుకున్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో జరిగిన సమావేశంలో జగన్ మాట్లాడుతూ వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదు. నేనింకా 30 ఏళ్లు రాజకీయాల్లో ఉంటా. అసెంబ్లీకి వెళ్లినా వెళ్లకపోయినా ప్రజా సమస్యలపై పోరాడతాం. 2028లో జమిలీ ఎన్నికలు జరుగుతాయని అంటున్నారు. ఆ ఎన్నికలకు ఇప్పటి నుంచే సమాయత్తం కావాలని పేర్కొన్నారు. 2024 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించినటువంటి కులగణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఈ యొక్క సర్వేను తిరిగి మళ్లీ రీసర్వే చేయాలని తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అత్యధిక జనాభా కలిగిన కులం మున్నూరు కాపులదని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 సంవత్సరంలో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల జనాభా సంఖ్య 28 లక్షలను తేల్చగా, ఇప్పుడు 2024 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణనలో 13 లక్షల మంది మాత్రమే మున్నూరు కాపులు ఉన్నట్లుగా ఎలా చెబుతున్నారని, ఈ 10 సంవత్సరాల కాలంలో మున్నూరు కాపు జనాభా పెరగకపోగా 15 లక్షల మంది మున్నూరు కాపులు ఏమైపోయారో ఆ యొక్క లెక్కలు చెప్పాలని కాంపెల్లి కనకేష్ పటేల్ డిమాండ్ చేశారు. ఇప్పుడు కులగణన చేసినటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి కావాలనే తెలంగాణ రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గమైనటువంటి మున్నూరు కాపుల జనాభాను తగ్గించి చూపించారని, ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం వలన తెలంగాణ రాష్ట్రంలో 2014 సంవత్సరంలో బీసీ జనాభా 51% ఉండగా ప్రస్తుతం 46% మాత్రమే ఉన్నట్లు తగ్గించి చూపించారని, ఇదంతా చూస్తుంటే కావాలనే బీసీల పట్ల నిర్లక్ష్యంగా బోగస్ సర్వే చేసినట్టు తెలుస్తుందని, తక్షణమే ప్రభుత్వం స్పందించి ఇప్పుడు నిర్వహించినటువంటి కులగణన సర్వేను రద్దు చేసి తెలంగాణ రాష్ట్రంలో తిరిగి పారదర్శకంగా కులగణన సర్వేను చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో చెప్పినట్లు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఈ ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ లో జిల్లా అదనపు కలెక్టర్ వేణుగోపాల్ కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం నాయకులు చింతా నాగరాజు, సాదం రామకృష్ణ, తోట్ల మల్లేశ్వరరావు, మద్దుల వీరమోహన్ రావు, బాలినేని నాగేశ్వరరావు, విసంశెట్టి విశ్వేశ్వరరావు, గంధం నరసింహారావు, బాలినేని సత్యబాబు, సమ్మెట వెంకట అప్పారావు, మేడిశెట్టి సాంబశివరావు, ఆడాప శ్రీనివాసరావు, కొత్త చెరువు హర్షవర్ధన్, బాదర్ల జోషి, రామ్శెట్టి లక్ష్మణ్, గంధం సతీష్, పాటి భద్రం, జ్యోతుల రమేష్, సుంకర రంగారావు, భోగి లక్ష్మయ్య, బాలినేని వీరయ్య, బాలినేని సత్యం, జమ్ముల శివ, సత్యాల పెద్దయ్య, ధర్మపురి ప్రసాద్, అన్నం ప్రభాకర్, దేశెట్టి కృష్ణ, బండారు సుధాకర్, పూజాల ప్రసాద్, తోట లోహిత్ సాయి, మద్దిరాల అశోక్, వేమ రాంబాబు, లక్ష్మీనారాయణ, బాలినేని లచ్చు, పుష్పాల సత్యం తదితరులు పాల్గొన్నారు. నేటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటూ జగన్, వైసీపీ ఎమ్మెల్యేల వాకౌట్. మీడియా పాయింట్ వద్ద సెట్టర్లు వేసిన పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఏపీ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతామని జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు ఇవాళ సభ నుంచి వాకౌట్ చేయడంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం ప్రకారం ప్రతిపక్ష హోదా ఇచ్చే నిబంధన మన భారత రాజ్యాంగంలో లేదని అన్నారు. అలాగైతే జగన్ జర్మనీ వెళితే బాగుంటుందని ఎద్దేవా చేశారు. జర్మనీలో ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం ఆధారంగా చట్టసభల సీట్లు కేటాయిస్తుంటారని, ఒకవేళ ఒక పార్టీకి 5% కంటే తక్కువ ఓట్లు వస్తే ఆ ఓట్లను ఇతరులు పంచుకుంటారని, జగన్ ఇంకా ప్రతిపక్ష హోదా కోసం మంకుపట్టు పడితే జర్మనీ వెళ్తే సరి అని పవన్ వ్యాఖ్యానించారు.
బేసిక్గా ఒకటి హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. అది కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళ ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena. So దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలను అడ్డుకుంటాం అలా ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం.
హంద్రీనీవాడు వెడల్పు చేసి చెరువు చెరువుకు నీళ్ళు అందే విధంగా ఈ సంవత్సరంలోనే పూర్తి చేయడానికి, ఎందుకంటే రాయలసీమ జిల్లాలో అత్యంతగా నీళ్ళు లేని జిల్లా అనంతపురం జిల్లా. హంద్రీనీవాడు ఎక్కువ పెద్దగా ఎక్కువ నీళ్ళు తెచ్చుకుంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, నాకు బాగా గుర్తుంది, దీన్ని ఎంత ఎక్కువ మనం తోడుకుంటే అన్ని నీళ్ళు వస్తాయి అని. మీ ప్రభుత్వానికి గుర్తుండకపోయే అవకాశం ఉంది, ఎందుకంటే మీరు 5 టీఎంసీల తాగునీటి పథకం కింద హంద్రీనీవాను 2 చోట్ల ఉరవకొండలో ఒక్కసారి, ఆత్మకూరు మండలంలో ఒక్కసారి శంకుస్థాపన చేశారు బాబు గారు, గుర్తెచ్చుకొని మీరు ఆఖరికి దాన్ని మేము 50 టీఎంసీలు చేసాము ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతోనూ, వెంకటరామరెడ్డి గారు, ఇట్లా ఆ రోజున్న మంత్రులందరూ కూడా ఆఖరికి రగన్న, దివాకర్, ఇట్లా పెద్దలంతా ఆ రోజు ఈ రాష్ట్రం గురించి ఆలోచించి, జిల్లా గురించి ఆలోచించారు. ఈరోజు మీరు ఆలోచించమని మీ అధినాయకుడిని ఒప్పించి హంద్రీనీవా వెడల్పు చేసి అనంతపురం జిల్లాలో ఉన్న అన్ని చెరువులకు నీళ్లు వచ్చే విధంగా నిధులు విడుదల చేయమని కోరుతా ఉన్నాం. అనేక సార్లు అడుగుతా ఉన్నాం, హెచ్ఎల్సి ఆధునీకరణ చేయండి అని. మా సమయంలో మేము చెప్పాం 300 కోట్ల రూపాయలు ఇస్తాం మేము అని చెప్పాం. కనుక ఇప్పుడు పెరిగిన ఎస్టిమేట్లు ఉంటే దాని ప్రకారం హంద్రీనీవాతో పాటుగా హెచ్ఎల్సీని కూడా మోడర్నైజేషన్కి మీరు ముందుకు రావాలి. ఈ జిల్లాలో నీళ్లు తాగుతున్నారంటే బాగా గుర్తెచ్చుకుంటా ఉన్నా నేను. ఈ జిల్లాలో అనంతపురం, ధర్మవరం, అట్లాగే ఉరవకొండ ఈ ప్రాంతాలు మొత్తం నీళ్లు తాగే పరిస్థితి అంటే చివరికి ఎక్కడి వరకు, మడకశిర వరకు కూడా అది హెచ్ఎల్సి నీళ్లు తప్ప ఇంకోటి కాదని సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ జిల్లా తాగునీటిని తీర్చే ఒక వరప్రదాయని తుంగభద్ర నీళ్లు హెచ్ఎల్సి ద్వారా దాని డబ్బులు తీసుకోమని కోరుతా ఉన్నాం. అలాగే అనేకం పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్లు కట్టాలి, మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. మీ దయ, మీరు అన్నీ ఆపేశారు. చాలా చక్కగా మాట్లాడతారు, అది ఆపే మీద ఎవరు ఆపన్నారు మిమ్మల్ని? ప్రభుత్వాలు కంటిన్యూస్గా నడుస్తాయని ఆలోచనే కదా. నీ ప్రభుత్వం నా ప్రభుత్వం చేర చోళ పాండ్య ప్రభుత్వాల రాజ్యాల్లాగా ఉంటాయా ఏమైనా? ఇవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగాలి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే గత ప్రభుత్వంలో ప్రజల కోసం చేసిన పథకాల్లో మీకు నచ్చని అంశం ఉంటే దాన్ని చర్చకు పెట్టాలి, మేధావులతో మాట్లాడాలి, దాన్ని నిజంగా కరెక్ట్ అయితే అమలు చేయాలి, లేకుంటే సరిదిద్దాలి, మరింత మెరుగ్గా ముందుకు పోవాలి. ఇది కదా ప్రభుత్వాలు చేయాల్సిన పని. మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెడతారట, పెట్టారట, వీళ్ళు మళ్ళీ సర్వేలు చేస్తారట. గత సర్వేకైనా ఖర్చు చంద్రబాబు నాయుడు గారు ఆయన మంత్రివర్గం కడతారని అడుగుతా ఉన్నా నేను ఆఖరికి. అప్పుడే మర్చిపోతే ఎట్లా? జగనన్న బొమ్మలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి బొమ్మలు ఎన్ని చూసింటాం మనం?
కనుక అటువంటి మాటలు మాట్లాడదని చెప్తా ఉన్నాను. ఈ జిల్లాకు న్యాయం జరగాలి. మీరు స్టార్టింగ్లోనే గవర్నర్ గారు, మీరు బహుశా ముఖ్యమంత్రి గారు చెప్పి ఉంటారు, దాంట్లో డిప్యూటీ సీఎం పేరు, అట్లాగే నరేంద్ర మోడీ గారి పేరు కూడా చెప్పారు. సంతోషం, మీరంతా కలిసి ఉండాల. ఈ సమాజాన్ని, దేశాన్ని ద్వేషంగాను ప్రజల్ని విడదీస్తూ మొత్తం పేదల్ని ఒక మూలకు నెట్టేసి బాగా డబ్బున్న వాళ్ళకు మాత్రమే పనిచేసే మీ యొక్క కూటమి ఒక లక్షణాన్ని కోల్పోకుండా మీరు కలిసి ఉండాల్సిన అవసరం ఉన్న ఈ కాలంలో మరి అడుగుతా ఉన్నా, మీ ప్రభుత్వమే మాటి మాటికి చొక్కా ఇప్పి జబ్బ చర్చి మాట్లాడతారు, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజన్ ప్రభుత్వం, డబుల్ ఇంజన్ ప్రభుత్వం అని. మరి మీ డబుల్ ఇంజన్తో ఆ డబుల్ మోటార్లేసి ఢిల్లీ నుంచి ఎన్ని ఎన్ని డబ్బులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారో చెప్పాలా? నిజంగా అనుకుంటే బాధేస్తుంది. వీళ్ళకి ఏమన్నా ఉందో లేదో అర్థం కాదు నాకు. అమరావతి గురించి మాట్లాడతారా మీరు? అప్పులు తెచ్చి కట్టుకునే ఇల్లు లాగది. అప్పు మా నెత్తి మీద వేయాలి మీరు, మేం కట్టాలి మళ్ళా వాటిని. ఎవరితో మాట్లాడరు, హక్కున్న రాయలసీమతో మాట్లాడరు, ఆల్రెడీ అనౌన్స్ చేసిన ఉత్తరాంధ్రతో మాట్లాడరు. మీకు మీరు అప్పులే కదా మీరు తెచ్చేది. గ్రాంట్గా రావాల్సిన, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా రావాల్సిన 28,000 కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో అడగలేరా మీరు? అట్లాగే మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ గురించి కూడా మీరు మెన్షన్ చేశారు గవర్నర్ గారు. మీతో ఎన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడించారు. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి ఇది అలవాటు కావచ్చు కాక రాజకీయంగా చెప్పుకోవడం కోసం. గవర్నర్ గారు మీరు ప్రథమ పౌరుడు, నిజమే చెప్పాలి కదా, సత్యమైన విషయాలు చెప్పాలి కదా. 30,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి అప్పుంటే మీరిచ్చిన 14,000 కోట్ల చిల్లర డబ్బులు మీరు మన ఇస్తే దాన్ని విడతల వారీగా ఇస్తామని చెప్తే, అందులో 11,000 అప్పులు కడతామని చెప్తే ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? ఏమిచ్చామని స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు? స్టీల్ ప్లాంట్ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు లేదు. ఈ మాట అన్నందుకు నేను బాధపడతా ఉన్నా. మీ దగ్గర డబ్బులు లేవని మీరు చెప్పుకుంటే ఎట్లా? మా దగ్గరికి వచ్చినప్పుడు గలగలలాడించుకొచ్చి వచ్చారు కదా మీరు. మాకు అన్నీ తెలుసు, మీ అప్పులు తెలుసు, విధ్వంసం తెలుసు, అన్నీ తెలుసు. అయినప్పటికీ కూడా నా అనుభవం, నా సామర్థ్యం, నా వయస్సు, అట్లాగే డబుల్ ఇంజన్ నరేంద్ర మోడీ గారు, మా కూటమి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇన్ని మాటలు చెప్పి కదా మా దగ్గరికి వచ్చింది. ఈ రోజున మా సైడ్ ఒక సామెత ఉంది, ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, దాటినాక బోడి మల్లన్న అని అంటారని చెప్పి అట్లా మీరు అనే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. సూపర్ 6ని ఒక్కటే అమలు చేయండి.
పెన్షన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఎంపీ గారు, ఎక్స్-ఎంపీ గారు. మీ యొక్క పెన్షన్ స్కీమ్లో ఎట్లా తగ్గించాలని మాత్రమే మీరు చూస్తూ ఉన్నారు. ఎట్లా కట్ చేయాలి, దివ్యాంగులకు ఎట్లా కట్ చేయాలి, ముసలి వాళ్ళకి ఎట్లా కట్ చేయాలి, వితంతులకు ఎట్లా కట్ చేయాలి, ఎట్లా తగ్గించాలనే ఆలోచన తప్ప పెంచుదామన్న ఆలోచన మీ దగ్గర లేదు. మేము చూస్తూ ఉన్నాం, జనానికి కూడా అర్థమవుతూ ఉంది. కనుక అన్ని కత్తరింపులు, తగ్గింపులు, లేకుంటే అబద్ధాలు చెప్పే మాటలు తప్ప మాకేం కనపడడం లేదు ఈ రోజున. కనుక అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు మీ దగ్గర. రోడ్ల గురించి మాట్లాడతారా, ఏదో కొత్త రోడ్లు వేసినట్లు ప్యాచ్లేసి అసలు ప్రపంచమంతా మా దగ్గర ఉందని చెప్తే ఎట్లా? పైగా మాకు ఇంకో మాట చెప్తారు, 1800 ఎన్ని కిలోమీటర్లు కొత్త రోడ్లు వేయబోతున్నారంటే వీళ్ళంతా. అవి ప్రైవేట్లో ఇస్తారట. ఎట్లేస్తావంటే వాళ్ళు పీపీపీ మోడ్ అట. పీపీపీ మోడ్లో రోడ్లు వేసిన తర్వాత దానికి టోల్ గేట్ పెడతారట. ఏమి దుర్మార్గం ఇది! బహుశా గార్లదిన్నె నుంచి పెనకచర్ల పోవాలన్నా టోల్ కట్టిపోవాలేమో, లేక అనంతపురం నుంచి నార్పలకు పోవాలన్నా టోల్ కట్టిపోవాల్సి వస్తుందేమో. చెప్పడానికి మీకుంటే ఉండొచ్చు, వినడానికి మాకు ఉండాలి. ఆఖరికి మొత్తం ప్రైవేట్ పరే. నిన్న మొన్ననో నేను ప్రజాశక్తి అనుకుంటాను, జెన్కోని ప్రైవేటైజ్ చేసే ఆలోచన జరుగుతూ ఉంది అని. అటువంటి ఆలోచన ఉంటే మానేయమని కోరుతా ఉన్నా. మీ పూర్వ ప్రభుత్వాలు ప్రజల ఆస్తుల్ని పెంచింది మీరు అప్పనంగా ప్రైవేటు వాళ్ళకి అప్పగించడం కోసం కాదు. ఆయిల్ సీడ్స్ కార్పొరేషన్ అమ్ముతామని చెప్పారు మీరు ప్రతి ఒక్కటి. ఆ రోజున ఎవరికైనా సరే ప్రభుత్వం ఆస్తులంటే ప్రజల ఆస్తులే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కులగణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం. తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్. 11 నిమిషాలు కూడా సభలో ఉండలేకపోయారా షర్మిల? అమెరికాలోని అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ ఆమ్జెన్ హైదరాబాద్లో తమ న్యూ టెక్నాలజీ ఇన్నోవేషన్ సైట్ ను ప్రారంభించింది. యూరియా కోసం రైతులు మండుటెండలో తంటాలు పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండటం దుర్మార్గం. అలాగైతే జగన్ జర్మనీ వెళితే బాగుంటుంది పవన్ కళ్యాణ్. జగన్ సంచలన నిర్ణయం. మహబూబాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు.